Hi guys, hello, welcome back to my channel. ఈరోజు అయితే మనమైతే బీరకాయ కర్రీ చేసేద్దాం. అయితే ఇది చాలా వెరైటీగా చేస్తున్నా ఈ కర్రీ, అసలు ఎవరు చేయనట్టుగా నేను చేస్తున్నా, అందుకే మీకు చూపిస్తున్నా గైస్. ఫస్ట్ అయితే వీడియో చూసేయండి, లైక్ ఇవ్వండి, ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ముందుగా అయితే బీరకాయ కట్ చేసుకోవాలి, ఆనియన్స్, టమాటా, అలాగే మనమైతే అలాగే ఎవరు చేయనట్టుగా నేనైతే ఇవి మా దాంట్లో అయితే సుకిబోటి అంటారు, ఇవి తెలుగులో అయితే వట్టి తునకలని అంటారు, నాకు కూడా అంత ఐడియా లేదు. ఇవి అవి కలిపి చేస్తున్నా మిక్సింగ్ కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అబ్బా అసలు ఫుల్ మా దాంట్లో అయితే వట్టి తునకల కర్రీ చాలా ఫేమస్ అండి. అయితే మనమైతే ముందుగా అయితే స్టవ్ వెలిగించుకోవాలి. ఈ లైటర్ పనిచేస్తలేదు సరిగా. స్టవ్ వెలిగించుకొని మనమైతే ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే ఇది వేడైంది, ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 3 స్పూన్లు పెట్టుకుంటున్నా. మీకు ఎంత అవసరం ఉంటుందో, మీరు ఎంత ఆయిల్ వేసుకుంటారో అంతనే వేసుకోండి. చాలామందికి ఆయిల్ అయితే అసలు ఇష్టం ఉండదు. ఇక్కడ నేనైతే ఇక్కడ ఏం వేసలేను, పోసు గింజలు అవి వేసలేను, ఎందుకంటే నేను ఇక్కడ అవి మటన్ వేసుకుంటున్నా వట్టి తునకలు కాబట్టి అది పోసు గింజలు కరివేపాకు వేసుకుంటే అది ఉన్న టేస్ట్ కూడా పోతుంది. అది సుకిబోటి అంటేనే బాగా మంచిగా రసం వస్తుంది, గ్రేవీ బాగుంటుంది. వట్టి తునకల కర్రీ చాలా బాగుంటుంది. అందుకు కాబట్టి నేను ఇక్కడ వాటర్ వాటర్ చేస్తున్నా ఈరోజు కర్రీ. మంచిగా ఇట్లా వాటర్ వాటర్ చేస్తేనే మంచిగా గ్రేవీ బాగా టేస్ట్ ఉంటుంది ఇట్లా వట్టి తునకల్ది. కాబట్టి నేనైతే అవి పోసు గింజలు ఏం వేసుకుంటలేను. మీకు నచ్చితే మీరు పెట్టుకోండి పోసు గింజలు. ఇది వేడైనట్టుంది. ఇప్పుడు మనం ముందు అక్కడ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇవి ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్లో రావాలి, అప్పుడు మన కర్రీ అనేది మంచిగా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు అయితే మనం అయితే మూత పెట్టుకోవాలి, ఒక 1 మినిట్ దాకా వెయిట్ చేయాలి. ఇప్పుడైతే మూత తీసి చూడాలండి.
కొద్దిగా అయింది, ఇంకా కొద్దిగా ఇంకా లైట్ కలర్ రావాలి, గోల్డెన్. నెక్స్ట్ మనం బీరకాయ వేసుకోవాలి. అయింది గోల్డెన్ కలర్లో. ఇప్పుడైతే బీరకాయ పెట్టుకోవాలండి. మాడిపోతుంది కాబట్టి కొద్దిగా కలుపుకోవాలి. మళ్ళీ మొత్తం పెట్టుకున్న తర్వాత కలపాలంటే అది కింద మాడిపోతుంది ఆనియన్స్. ఇప్పుడైతే మొత్తం పెట్టుకున్న బీరకాయలు కాబట్టి ఇప్పుడు కలుపుకోవాలి. ఆనియన్స్ అవన్నీ మంచిగా కింద ఉన్నాయి కాబట్టి అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడైతే మనమైతే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూడాలండి. అలాగే దాంతోపాటు మనం నానబెట్టిన వట్టి తునకలు కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఇవే ఉడకాలి కాబట్టి. ఇప్పుడైతే మనం ఇవి ఈ మటన్ వేసుకోవాలి. వట్టి తునకలు దబ్బున పేరు వస్తుంది వట్టి తునకలని. ఇదే ఫస్ట్ ఇవే బాగా ఉడకాలి కాబట్టి పెట్టుకుంటున్నా నేను. నానబెట్టిన కాబట్టి దబ్బునే ఉడుకుతుంది. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు వెయిట్ చేద్దాం, ఒక 5 మినిట్స్ అయినా వెయిట్ చేద్దాం. ఎందుకంటే అవి ఇవి మంచిగా ఉడకాలి కాబట్టి ఒక 5 మినిట్స్ కూడా టైం పడుతుంది. మంచిగా ఫ్రై అవ్వాలి కదా, ఉడకాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఫ్రై అయితే అయింది. బీరకాయలు అయితే మంచిగా దగ్గరకు అయినాయి. ఇప్పుడు మనమైతే పసుపు అవన్నీ పెట్టుకుందాం. నేను పసుపు అయితే ఇక్కడ ఇంత తీసుకుంటున్నా, ఒక 1/2 స్పూన్ తీసుకుంటున్నా. కలపాలి.
ఇప్పుడు అల్లం పేస్ట్, ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలి. సాల్ట్ అండి, సాల్ట్ ఎక్కువ మంది చాలా ఇష్టపడరు. మీకు ఇష్టం ఉండే పెట్టుకోండి, ఇష్టం లేకుంటే వద్దు. ఇప్పుడు మళ్ళీ కారం పొడి. ఇక్కడ నేను కారం పొడి అయితే ఇక్కడ నేను రోజు తీసుకునే 2 స్పూన్సే అండి, ఎక్కువ వాడం మేము. అంటే ఇది లైట్గా కారం ఉంది కాబట్టి నాకైతే 2 స్పూన్సే చాలు. మీకు ఎంత అవసరం ఉంటుందో అంత పెట్టుకోండి. కలపాలి. ఇప్పుడు కొద్దిగా అయితే ధనియాల పొడి పెట్టుకుందాం. మసాలా చాలామంది వేసుకుంటారు, వేసుకోరు. మేమైతే ఇక్కడ ధనియాల పొడి వేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. కలపాలి. ఇప్పుడైతే అవన్నీ పెట్టుకున్నాం కాబట్టి ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఎందుకంటే కారం వేసుకున్న స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ పోవాలి కాబట్టి ఇట్లా సిమ్లో పెట్టుకొని ఉడికేయాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం, ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దామండి. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పెట్టుకోవాలి కాబట్టి ఉడకాలి కదా వట్టి తునకలు, కాబట్టి వాటర్ వేసుకోవాలి. అటు ఇటు కలుపుతూ స్మెల్ అయితే గమగమ వస్తుందండి. ఎప్పుడే తినబుద్ధి అనిపిస్తుంది. కానీ కొద్దిగా వాటర్ పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం కొద్దిగా వాటర్ వేసుకున్నాం కాబట్టి ఇవి మంచిగా ఉడకాలి. మటన్ కాబట్టి, వట్టి తునకలు కాబట్టి కొద్దిగా ఉడకాలి, అందుకే వాటర్ వేసుకున్నాం. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. అది మొత్తానికి ఉడికిపోతుంది, అయిపోతుంది కర్రీ.